వారు బాబా, ఈ డెకరేషన్ ముందు అసలు విషయం ఓపెన్ చేయరా.
తొందర ఏంట్రా, తీస్తున్నాడు కదా.
నీకు అలాగే ఉంటదిరా, బాడీ డెక్ పై కొట్టుకుంటున్నావు ఇక్కడ. ఓపెన్ చేయ.
ఆగరా.
అదేంట్రా ఓపెన్ చేయకుండా సౌండ్ వచ్చిందా?
రే ఇక్కడ కాదు అక్కడ పోయిది.
నేను నువ్వు వెళ్ళు.
ఏయ్ నువ్వు పోరా. ముందు చూడంగానే అందరికీ నకరాలు మొదలవుతాయి.
మూత ఓపెన్ చేస్తాం ఒక కలరా రావట్లేదేంటి?
Hi Sandhya, Shalu, Deepti, what is surprise? Come come come, రండి రండి రండి. అక్కడ కూర్చోండి. అక్కడ
ఎవరు లేరా?
లేరా? లేరు. రండి రండి, మీరు అక్కడ కూర్చోండి. Please come.
Hi ఎంతసేపు అయింది వచ్చి?
hi.
Actually I'm very busy with my computer.
Yeah Sandhya, నాన్నమ్మ ఎలా ఉంది?
మిమ్మల్ని అందరినీ అడిగినట్టు చెప్పమంది.
మీరు వెళ్ళండి, మేము అడిగాను చెప్పండి.
మీ అందరినీ ఒకసారి ఇంటికి రమ్మని చెప్పింది.
మేము వస్తాం, మీరు వెళ్ళండి.
ఏయ్ ఏంట్రా మాట మాటికి వెళ్ళండి వెళ్ళండి అంటున్నావు, వేషాలు వేస్తున్నావా?
ఉంటే ఉండండి, దానికి సీరియస్ లో వార్నింగ్ ఎందుకు? లోపల సిస్టమ్ ఆన్ లో ఉంది, నేను వెళ్ళి పని చేసుకొస్తాను, మీరు లోపు మాట్లాడుకుంటూ ఉండండి.
నువ్వు మూసుకొని కూర్చో, మేము పనిలోకి వచ్చాం అనుకున్నావా? లేస్తే కాళ్ళు ఇరుగుతాయి.
ఒరేయ్, తొందరగా పంపించారా, కూలింగ్ పోద్ది.
నేను మేనేజ్ చేస్తావు కదా.
కిరణ్, పిక్చర్కి వెళ్దాం అనుకున్నాం కదా.
ఒరేయ్ నీకు దండం పెడతా, నాలుగు పీకేస్తున్నాను, తొందరగా పంపించారా?
ఉండరా, నేను చూస్తా కదా. నువ్వెప్పుడు సినిమాలు ఏంటి దీప్తి, హ్యాపీగా రూమ్ లో కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు కదా.
Thanks రా, చాలా బాగా చెడగొట్టు, ఏడిసినట్టుంది.
నాకే అర్థం కావట్లేదు ఏం చేయాలి. సరే కానీ నేను చెల్లి.
What happened to them?
ఏంట్రా మన నెంబర్ కొడుతున్నావే?
జస్ట్ మినిట్, ఫోన్ మా ఇంటి నుంచి అనుకుంటా. ఓకే.
డల్ గా ఉన్నారేంట్రా? సండే స్పెషల్ ప్రోగ్రామ్ ఏం ప్లాన్ చేయలేదా?
సండే సండే రా.
సండే సండే
సండే. అబ్బా
ఎరా గ్రాండ్ సక్సెసా?
షాపింగ్ వెళ్ళి ఏం కొన్నావు?
చుడిదార్.
ఆహా, చాలా బాగుంది. మీ నాన్నమ్మక
వీడికి పనిచేస్తుందన్నమాట.
ఏం లేదులే.
నాకు కూడా ఫోన్ చేయరా? నాకే నాకే ఆ ఫోన్ నాకే. హలో వచ్చేస్తున్నా.
పదండి సినిమాకి బయలుదేద్దామా?
రే సినిమా ప్రోగ్రామ్ నువ్వే క్యాన్సిల్ చేసావు, మర్చిపోయావా?
చా, నేను ఎప్పుడు క్యాన్సిల్ చేసాను రా. అయినా రోజు రూమ్ లో కూర్చొని కబుర్లు ఏంట్రా, పద హ్యాపీగా సినిమాకి వెళ్దాం.
రే ఆ మాట నా కళ్ళలో చూసి చెప్పరా.
చూసా.
ఎవర్రా గర్ల్ ఫ్రెండా?
అవును, కరీనా కపూర్. నీకు అవసరమా?
కరీనా కపూరా? నేను హృతిక్ అడిగానని చెప్పలేకపోయావా?
దీంతో జీవితాంతం బతకాలి.
Thank you Kiran.
ఏంటి కిరణ్, మీ రూమ్కి ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయి?
ఇవాళ సండే కదా, వస్తుంటాయి.
ఇంకా వస్తాయి. రే పనే, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఫోన్ వచ్చిందిరా.
నీకు వరుసగా రెండు సార్లు వస్తుందా?
ఏ రాకూడదా?
అరే ఫోన్లు మీకే వస్తాయా?
ఎలా వస్తుందిరా?
మాకు రావా?
ఎలా మాకేం తెలుసు, నీకు రాకపోతే మమ్మల్ని చేయమంటావా?
ఇందాక ప్రియా ఫోన్ చేసింది, ఇప్పుడు సుబ్బలక్ష్మి.
అది నా రాజలక్ష్మి చేసింది రా, నాకే ఫోన్.
రే నీ పేజ్ వస్తుంది, వెయిట్ చేయి.
మీ ఇద్దరు వెయిట్ చేయండి, నేను
అరే అరే
అరే
మాట్లాడొస్తానా?
అరే లైన్ ప్రకారం ఆ ఫోన్ నాదే, నేను మాట్లాడాల్సిందే.
అరే అరే సునీల్, ఇదిగో నాది, నా ఛాన్స్ ఇది.
కొడితే రక్తం వచ్చేది చెప్తున్నాను.
అరే అరే ఇప్పుడే కదా నువ్వు మాట్లాడింది, నేను మాట్లాడతా.
త్వరగా రాదే.
అదేంట్రా నువ్వు చూడు, ఇదిగో నేను తీసుకొచ్చానా లేదా షాప్ నుంచి?
అరే డబ్బులు నేనే కదా ఇచ్చింది నీకు.
ఇవురా. రే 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 అంత తాగేసి ఎట్లరా?
అరే అరే ఇవ్వురా.
రే ఇవురా, మా మా ఛాన్స్ రా. రే అరే
అరే అరే ఇవ్వురా, అరే వదలరా రే.
ఏంటి, ఏం జరిగింది? What happened?
Kick section five thousand.
కాదా?
కొట్టేశారా? బీర్లు కొట్టేశారా? రాస్కెల్స్! ఎప్పుడు చెప్తుంటాను వీళ్ళకి బీర్లు తాగి కొట్టుకుని చావకంటారా అని, చెప్తే వింటారా?
ఓహో,
I just don't like coming here into this room. This is the reason, you know.
Oh God.
I just don't like all these bad habits, you know.
ఆహా, నటించకు. ఫస్ట్ ఫోన్ వచ్చింది నీకే.
అంటే ఇప్పుడు మీరు కంప్యూటర్ ఉద్యోగాలు చేస్తున్నారన్నమాట.
యా,
అయితే కంప్యూటర్ ఇప్పేసి బిగించేస్తారా?
ఉద్యోగం చేస్తే ఇప్పి బిగించేస్తారా?
మరి నేను ట్రాక్టర్ నడుపుతాను, ఇప్పి బిగించేస్తాను.
ఓయ్,
ఏం కుర్రాళా మీరు, బుర్రకాయలు ఉండవు. మరి కంప్యూటర్తో ఏం చేస్తావు?
అది ప్రాజెక్ట్
ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు ధవళేశ్వరం ప్రాజెక్టులు ఏ కట్టేస్తారా?
కాదండి, ప్రాజెక్ట్స్ అంటే ప్రోగ్రామ్.
ప్రోగ్రామ్స్ అంటే
ప్రోగ్రామ్ అంటే ఏం చెప్తా ఉండే, మీకు సబ్జెక్ట్ తెలిస్తే మాడతాం, తెలియకుండా ఏం మాడతాం
తెలియనప్పుడే చెప్పాలి. మరి సరదాగా మాట్లాడండి అన్నావు కదా, డౌట్ అడుగుతున్నాను చెప్పు. ఇది చెప్పేస్తే ఇంకా బోల్డ్ డౌట్లు ఉన్నాయి, అడిగితే చెప్పు, నీకు తెలియదని చెప్పు.
అంటే. ఒరే కిరణ్, చాలా టఫ్ వీడు.
సంధ్య,
ఏంటి?
నాకు మీ ఊరు చాలా నచ్చింది, మీ ఫ్యామిలీ కూడా నచ్చింది. నువ్వు
ఒరే అన్న తినేస్తున్నాడు రా, నేను తట్టుకోలేనని వచ్చిండు.
ఏంటయ్యా ఏవో డౌట్లు వస్తే అడుగుతాం, దాన్ని చిరాకు పడి భయపడి పారిపోతామేంటి? మనం తర్వాత చూసుకుందాంలే. మా ఊళ్ళో ఈ ప్లేస్కు స్పెషాలిటీ ఉంది, అదేంటో చెప్తాను, అందరు రండి.
చెప్పండి.
స్పెషాలిటీయా? ఏంటి సార్ అది?
ఇక్కడ నిలబడి గట్టిగా మనం ఏదైనా అంటే అది ఆ కొండల్ని తాకి తిరిగి మళ్ళీ మనకే వినిపిస్తుంది. అంతేకాదు ఇక్కడ సెంటిమెంట్ కూడా ఉంది. మనం మనస్ఫూర్తిగా ఏదైనా అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను అంటాను, మీరు వినండి. Parvathi, I love you. Parvathi, I love you.
అత్తయ్య పేరు లక్ష్మి కదండి?
అది నా వైఫ్ అయ్యా, పార్వతి నా లవ్. ఇప్పుడు మీలో ఎవరన్నా అరిచి చూడండి.
తప్ప
ఈడు ఒకడు, దీనికి మాత్రం ready.
Shalu, I love you. Shalu, I love you. I love you.
రే ఈరోజు అమ్మాయిలు బాగొచ్చారా? రోజు ఇదే టైంకి రావడం బెటర్ ఏమో.
నువ్వు పొద్దున్నే సాయంత్రం కూర్చుని వర్కౌట్ అవుతలే పని చూడు. ఇదిగామా నాలుగు కోకో మజా పెట్టరా.
I like diet coke.
ఇదిగో నాకు మజా అయ్యి.
Thank you.
ఈ హోటల్ బిజినెస్ చేస్తాం చాలా ఈజీరా.
ఎందుకో?
మనం చేయట్లేదు కాబట్టి.
రాజ్, పాస్పోర్ట్ అప్లికేషన్ అడిగావు కదా, ఇదిగో.
Thank you.
నువ్వు పాస్పోర్ట్ తీసుకోవా?
మన అందరినీ పాస్పోర్ట్ సరిపోతులే, ఫుల్ ఫోటో తీయించుకుంటా.
ఏయ్, నీకు స్టేట్స్ వెళ్ళే ఐడియా లేదా?
నో, మేరా భారత్ మహాన్. నాకు ఇంగ్లీష్ రాదే బెహన్.
కిరణ్, నీ అమెరికా ట్రయల్స్ ఏమైనారా?
Going on.
America వెళ్ళి సెటిల్ అయిపోతావా?
నో, అక్కడ అమెరికన్ లైఫ్ ఎంజాయ్ చేసి వస్తాను. Sports cars, fashions, trends, clubs, pubs, casinos ఇవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేసి దీంతో పాటు కొన్ని డబ్బులు సంపాదించుకుని తిరిగి వచ్చేస్తాను.
అరే వా, అయితే నేను కూడా వెంటనే అమెరికా వెళ్ళి కార్ల పక్కన ఫోటోలు తీయించుకోవాలరా.
దానికి అమెరికా దాకా ఎందుకు, ఎక్కడ తీయించుకోవచ్చుగా.
అది కాదురా ఫూల్, అక్కడ ఫోటోలు ఇండియాలో ఉన్న చుట్టాలందరికీ పంపించాలి. It's very important. అయితే
Hi everybody.
Hi Sandhya.
Hello. Hi Hi.
Hi Sandhya. ఆ తర్వాత అమెరికాలోని మంచి కంపెనీలో మంచి జాబ్ పట్టేసి నాలుగు సంవత్సరాలు పూర్తిగా సంపాదించి వన్ ఫైన్ మార్నింగ్ తిరిగి వచ్చేస్తా.
నువ్వు ఇక్కడ సంపాదించే డబ్బు నీకు సరిపోవటం లేదా?
సరిపోదని కాదు, తొందరగా సెటిల్ అవచ్చని.
ఇక్కడ వాళ్ళందరినీ వదిలిపెట్టి అమెరికా వెళ్తావు. నువ్వు సంపాదించిన దాంట్లో సగం అక్కడే ఖర్చయిపోతుంది. మిగిలిన డబ్బుతో నాలుగేళ్ల తర్వాత నువ్వు తిరిగి వస్తావు. అలా తెచ్చిన డబ్బుతో నీ వాళ్ళని వదిలి ఉన్న ఒక్క రోజుని, నువ్వు మిస్ చేసుకున్న ఒక్క క్షణాన్ని తిరిగి కొనగలవా?
కరెక్ట్. ఇంతసేపు నేను అదే చెప్తున్నాను. అమెరికా ఎందుకురా? Sports cars, fashions, trends, clubs, pubs, casinos మనకు లేవా? ఇండియాలో సెటిల్ అవ్వాలంటే అమెరికన్ డాలర్లే అవసరమా అని నేను చెప్తున్నాను. కానీ కానీ వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు సంధ్య.
చూడండి తనెంత ఫీల్ అవుతున్నాడో.
ఓ
ఇది నీకు అర్థం కాదులే, ఇంక మనం వెళ్తాం బెటర్ రా. చాలా ఎక్కువ చేశాడు
అన్నట్టు. మీ అందరినీ నానమ్మ డిన్నర్ కి రమ్మంది, తప్పకుండా రావాలి. ఓకే?
భోజనానికా? భోజనానికి అయితే ఎక్కడికైనా సరే రెడీ. మీ నాన్నమ్మ ఏం ఫీల్ అవుద్దని చెప్పి ఒకసారి పిలిస్తే వంద సార్లు వస్తాం.
వీడు భాష టైప్లే.
హాయ్ కూర్చోండి.
రేయ్, జస్ట్ ఇప్పుడే వచ్చాను.
మేము అడిగామా? సెంటు గట్టి కొట్టాడు.
ఇతనేనా మూర్తి? చాలా గ్లామర్ గా ఉన్నాడే.
నానమ్మ.
నమస్కారం నానమ్మ.
నమస్తే నానమ్మ.
ఫణి, రాజ్, దీప్తి, షాలు, సునీల్, కిరణ్. మా నానమ్మ.
నమస్తే అండి.
రండి నానమ్మ, కూర్చోండి.
నానమ్మ, మీరు రెగ్యులర్ గా జాగింగ్ చేస్తారా? చాలా యాక్టివ్ గా ఉన్నారే.
మరే జాగింగ్ కాదురా, షార్ట్ చేసి స్కిప్పింగ్ చేస్తాను. ఏం మాట్లాడతారు ఒక్కొక్కరిని?
అలాంటిదేం లేదు బాబు, మా కాలం తిండే అంత. సరే గాని రండి, భోంచేస్తూ మాట్లాడుకో. మీరంతా చాలా మంచివాళ్ళని మా చిన్ను చెబుతూ ఉంటుంది. అక్కడుంటే అంతా వచ్చిపోయేవాళ్ళు, చుట్టాలు పక్కాలు. ఇక్కడ ఏమీ తోచడం లేదు. మీరంతా అప్పుడప్పుడు వస్తుండండి.
మీరు ఇలా భోజనానికి పిలవాలి గానీ రోజు వచ్చి మూడు పూట్ల తిని పార్సిల్ కూడా అట్టుకెళ్తాం.
సంధ్య వాటర్.
తీసుకొస్తాను.
అలాగే.
కూర బాగుందన్నమా?
అది మా చిన్ను చేసిందయ్యా.
అవునా, సూపర్, చాలా బాగుందన్నమ్మా. లవ్లీ.
కిరణ్, నీకు ఈ కూరంటే ఇష్టమా?
చాలా చాలా ఇష్టం.
అంత బాగుందా? అయితే నేను కూడా ట్రై చేస్తా.
ఓయ్, ఇదంతా నాది.
అరే అరే చూడరా.
నేను ఒక్కనే తింటానే.
ఒరే, నువ్వు కూరలో అన్నం నంచుకుంటున్నట్టు ఆలోచించుకో.
నువ్వు కాస్త
మోస్తా.
Really it was nice.
Thanks.
ఇదిగో ఈసారి భోజనాలకు వచ్చినప్పుడు ఐస్ క్రీమ్లు కూడా తిందాం.
మళ్ళీ రావడం ఎందుకురా, ఇక్కడే కూర్చొని తిను.
ఓన్లీ Sunil, నేను కొనిపెడతాగా, నీకు అలర్జీ.
ఐస్ క్రీమా? అయితే నేను కూడా తింటా.
Wonderful, very nice.